హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో గ్రూప్ ఇన్సూరెన్స్ GIS గురించి ప్రతి ఉద్యోగి మరియు పెన్షనర్ ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన ముఖ్యమైన సమాచారం ఏంటనేది చూద్దాము. వీడియో అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఉపాధ్యాయులారా గమనించండి, GIS మార్పులు మరియు ప్రయోజనాలు. ముఖ్యంగా ఉపాధ్యాయులకు సంబంధించి DSC 2012లో నియమితులైన వారి GIS premium ప్రస్తుతం నెలకు 30 రూపాయలుగా అయితే కొనసాగుతోంది. అయితే ఈ నెల నవంబర్ నుంచి దానిని 60 రూపాయలకు మార్చుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే GIS ప్రీమియంను నవంబర్ నెలలో మాత్రమే పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ DSC ఉపాధ్యాయులకు 12 సంవత్సరాల సర్వీస్ కాలం 2024 డిసెంబర్లో, అంటే సారీ ఫ్రెండ్స్ 2025 డిసెంబర్లో అనగా వచ్చే నెలలో పూర్తవుతుంది. మరి అయినప్పటికీ వచ్చే నెలలో ఈ GISను పెంచుకోవడం కుదరదు కాబట్టి వారు ఇప్పుడు ఈ నెల నుంచే తప్పనిసరిగా 60కి పెంచుకోవాలి. ఇది వారి భవిష్యత్తుకు ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. GIS అంటే ఏమిటి, దాని ప్రయోజనాలు ఏంటో చూద్దాము. GIS అనేది ప్రభుత్వ ఉద్యోగుల కోసం ఉద్దేశించిన ఒక సామూహిక బీమా పథకం. ఉద్యోగి చెల్లించే ప్రతి 10 రూపాయల నుండి 3 రూపాయల 125 పైసలు, సో 3 రూపాయల పైగా ఇన్సూరెన్స్ ఖాతాకు అయితే మరియు 6 రూపాయల 87 పైసలు సేవింగ్స్ ఖాతాకు జమ చేయబడతాయి. అంటే ప్రతి 15 యూనిట్ల నుండి 4.5 రూపాయలు ఇన్సూరెన్స్ ఖాతాకు మరియు 10 రూపాయల 5 పైసలు సేవింగ్స్ ఖాతాకు జమ అవుతాయి. సర్వీస్లో ఉండగా GIS ఎందుకు కట్టాలి అంటే, ఉద్యోగి సర్వీస్లో ఉండగా మరణించినట్లయితే అతని సభ్యత్వ గ్రూపును బట్టి అతను ఎంత రుసుము చెల్లిస్తున్నారో అన్ని వేల రూపాయల చొప్పున ఇన్సూరెన్స్ మొత్తంతో పాటుగా సేవింగ్స్ మొత్తం కూడా 10% వడ్డీతో కలిపి చెల్లిస్తారు. ఇది ఉద్యోగి కుటుంబానికి ఆర్థికంగా ఒక పెద్ద అండగా నిలుస్తుంది. ఇక ఉద్యోగి పదవీ విరమణ చేసినా లేదా రాజీనామా చేసినా ఆ సేవింగ్స్ మొత్తాన్ని మాత్రమే 10% వడ్డీతో కలిపి చెల్లిస్తారు. ఈ మొత్తం వారికి పదవీ విరమణ తర్వాత కొంత ఆర్థిక భద్రతను అందిస్తుంది. GIS వడ్డీ రేట్లలో మార్పులు. చరిత్రలో GIS వడ్డీ రేట్లు మారుతూ వచ్చాయి. చూసుకున్నట్లయితే 1999 నవంబర్ 1 నుండి 12%కి పెంచబడింది. 2001 ఏప్రిల్ 14 నుండి 9.5%కి తగ్గించబడింది. 2002 ఏప్రిల్ 1 నుండి 9%కి తగ్గించబడింది. 2004 ఏప్రిల్ 1 నుండి 8%కి తగ్గించబడింది. 2021 ఏప్రిల్ 1 నుండి 8.6%కి పెంచబడింది. ఆపై 6%కి అయితే నిర్ణయించబడింది. ప్రస్తుతం GIS వడ్డీ రేట్లు 7.1%గా ఇటీవల సవరించిన సంగతి తెలిసిందే. ఇది పెట్టుబడులపై మంచి రాబడిని సూచిస్తుంది. ప్రత్యేక పరిస్థితుల్లో GIS చెల్లింపులు. ఒక ఉద్యోగి 7 సంవత్సరాల పాటు కనిపించకుండా పోయినా ఆ కాలానికి ఇన్సూరెన్స్ కవరేజ్ ప్రీమియంలను వడ్డీతో సహా మినహాయించి ఇన్సూరెన్స్ మొత్తాన్ని మరియు సేవింగ్స్ మొత్తాన్ని చెల్లిస్తారు. ఇది ఇలాంటి అసాధారణ పరిస్థితుల్లో కూడా ఉద్యోగి కుటుంబానికి భద్రతను కల్పిస్తుంది. కాబట్టి సర్వీస్‌లో ఉన్నప్పుడు ప్రతి ఉద్యోగి మరియు ఉపాధ్యాయుడు ఈ GIS పథకం గురించి తెలుసుకోవాలి. ఇది ఒక రకమైనటువంటి ఇన్సూరెన్స్ స్కీమే కాబట్టి తక్కువ మొత్తంలో తమ జీతం నుండి కట్ చేసుకున్నప్పటికీ పదవీ విరమణ తర్వాత లేదా అత్యవసర పరిస్థితుల్లో వారికి ఈ పెద్ద మొత్తం అండగా లభిస్తుంది. ప్రతి ఒక్క ఉద్యోగి కూడా ఈ విషయం గురించి తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. మరియు దీనిని సద్వినియోగపరుచుకోవాలి.